నమస్తే. ఈరోజు విశేషం ఏమనగా, మన యాడికి మండలంలో ఉన్న రాయల చెరువు చెందిన శ్రీధర్ గారు మండలానికి చెందిన ఐదు మందిని ఈరోజు మన zphs హై స్కూల్లో సన్మానించడం జరిగింది. శ్రీధర్ గారు రాయల చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా ముష్టూరు వెంకటరాముడు గారిని, గరిడి శివన్న గారిని, ధ్రువనారాయణ గారిని, బండారు బాలకృష్ణ గారిని, పీఈటీ టీచర్ను సన్మానించడం జరిగింది. వీరు యాడికి మండలంలో ఎన్నో సేవలు అందిస్తూ అన్ని విధాలుగా తోడ్పడుతున్నారు.
ఆశీనులైనటువంటి పెద్దలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు, మా ఉపాధ్యాయ బృందానికి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఈ పాఠశాలలో ఇంత మంచి కార్యక్రమాన్ని జరుపుకోవడానికి కారణమైనటువంటి గౌరవనీయులు శ్రీ పసల శ్రీధర్ గారికి మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున, మా ఉపాధ్యాయుల తరపున స్వాగతం, సుస్వాగతం సార్ మీకు. Thank you sir, thank you. విద్యార్థులందరూ సార్ గారు మన పాఠశాలలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మీరందరూ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విభిన్న రంగాలలో స్వచ్ఛందంగా సమాజం యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తులే. వీళ్ళందరినీ చూసుకొని మనం స్ఫూర్తిదాయకంగా మనం కూడా భవిష్యత్తులో మంచి పౌరులుగా రాణించడానికి ఒక మంచి అవకాశం మనం వీళ్ళ ద్వారా మనం చాలా చాలా విషయాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణభూతుడైనటువంటి సార్ గారి గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సో తెలుసుకున్న తర్వాత మనం మళ్ళీ కార్యక్రమానికి వెళ్దాం. సార్ ప్రజెంట్ అయితే కాలిఫోర్నియాలో ఉన్నాడు, అమెరికా. చూడండి, ఒక రాయల్ చెరువు గ్రామం నుంచి అమెరికాలో కాలిఫోర్నియా నగరంలో అక్కడ ఉన్నాడంటే ఆ రాయల చెరువు గ్రామానికి గర్వకారణం. అది కూడా ఏంటంటే, ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివి అంత ఉన్నత స్థానానికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అంత అభివృద్ధి చెందినా కూడా తను అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించి ఒక కంపెనీ స్థాపించినా కూడా విద్యా రంగంలోనూ వైద్య రంగంలోనూ పేద విద్యార్థులకు తన వంతు సహాయంగా ప్రతి సంవత్సరం లక్షలాది రూపాయలు వెచ్చిస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి శ్రీధరన్న గారికి మన పాఠశాల తరపున ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం ధన్యవాదాలు తెలుపుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
అన్నగారు పదవ తరగతి ఎక్కడ చదివాడంటే రాయల చెరువు zphs స్కూల్లో చదివాడు. మీలాగే మీలాగే పదవ తరగతి వరకు రాయల చెరువు zphs స్కూల్లో చదివాడు. పాలిటెక్నిక్ ఆదోనిలో చేశాడు. అలాగే ఏ ఎంఐ మద్రాసులో చేశాడు. ఎంటెక్ బాంబేలో చేశాడు. ఒక చిన్న రాయల చెరువు గ్రామం నుంచి అత్యున్నత విద్యను అభ్యసించి అమెరికాలో వెళ్ళి స్థిరపడి అక్కడ ఉద్యోగం చేస్తూ ఒక అద్భుతమైన కంపెనీ స్థాపించి తనకున్నటువంటి వనరులలో తనకు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సొసైటీకి చేయాలనే తపన ఉన్నటువంటి గొప్ప వ్యక్తుల్లో అన్నగారు కూడా ఒకరు. సో thank you sir, మీకు అందరికీ మా పాఠశాల తరఫున వచ్చి ఇక్కడ మీకు స్ఫూర్తిదాయకంగా నిలిచినందుకు మీరు ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సారు మిత్రులైనటువంటి N Sasidhar, senior section engineer, Indian రైల్వేస్లో పనిచేస్తున్నటువంటి అన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఆయన కూడా మనకు స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి మనకు కూడా. అలాగే మీకందరికీ సు సుపరిచితం యాడికి గ్రామంలో కొంతమంది ఉన్నారు. సో మీకు అందరికీ బాగా తెలుసు మే I help you సంస్థ. దీని గురించి ఏమో తెలుసా మీకు? విద్యార్థులకు ఎవరికైనా తెలుసా మే I help you సంస్థ ఉంది యాడికిలో అని ఎవరికైనా తెలుసా? చూడండి, అదొక అద్భుతమైన కార్యక్రమం, అద్భుతమైన సేవా కార్యక్రమం. ఆ కార్యక్రమం గురించి మీరందరూ తెలుసుకుంటారు ఇప్పుడు. దానికి సంబంధించిన వ్యక్తులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా మనకు స్ఫూర్తిదాయక ప్రసంగం ఇస్తారు వాళ్లకు. అలాగే శివన్న సార్ యోగా మాస్టర్ ఉన్నారు ఇక్కడ. ప్రస్తుత పరిస్థితులలో యోగా ఎంత అవసరమో మనకు శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండడానికి ఎంత అవసరమో వాళ్ళు కూడా మనకు కొన్ని విషయాలు తెలియజేస్తారు. అదేవిధంగా వెంకటరాముడు గారు అనాథాశ్రమం నడుపుతున్నారు ఆయన కోన రోడ్లో. అదేవిధంగా సంజీవ రాయుడు అని చందన హై స్కూల్లో పీడీగా పనిచేస్తున్నటువంటి సార్ గారు పీడీగా డ్రిల్ మాస్టర్గా ఉంటూ అనేక మంది విద్యార్థులను ప్రోత్సహిస్తూ రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ విద్యార్థులను తీసుకెళ్ళిన దానికి అతను కూడా సార్ గారు ఇక్కడ మనకు వాళ్ళందరినీ కూడా సన్మానించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని మీరు ఆద్యంతం నిశ్శబ్దంగా వింటూ మనం చాలా చాలా విషయాలు తెలుసుకుని వీరి నుంచి మనం స్ఫూర్తి పొందడానికి మనం ప్రయత్నం చేద్దాం. మరింతగా తోడ్పాటును అందించి భవిష్యత్తులో మరింత మందికి సహాయం చేసే విధంగా మనం వాళ్ళకు తెలియజేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మన మండల ఎంఈఓ సార్ గారు కొన్ని విషయాలు మీకు మాట్లాడతారు. సార్ వినండి.
జరుపుతున్నటువంటి సందర్భంగా సభాధ్యక్షులు, ప్రధాన ఉపాధ్యాయులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, ఈ పాఠశాల సిబ్బంది, గ్రామస్తులందరికీ నమస్కారాలు, విద్యార్థులకు శుభాశీస్సులు. మరి మన హెడ్ మాస్టర్ ఇప్పుడే సేవా తత్పరత గురించి, ఆర్థికంగా సేవ చేయడం అనేది అంటే అది చాలా చాలా సమాజానికైతేనేమి, ఆ వ్యక్తికి సేవ అంటే లబ్ధి పొందేటువంటి వ్యక్తికి అయితేనేమి, ఆ వ్యక్తిని మలుపు తిప్పడానికి బాగా ఉపయోగపడుతుంది. ఒక ప్రత్యేక మంది అయితే కొంతమంది తను సంపాదించినటువంటి కష్టార్జితంలో కొంత భాగాన్ని ఇట్లాంటి వాటికి ఉపయోగించడం అనేది చాలా చాలా ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో కొంత కష్టమే. అది మంచి మనసున్నటువంటి వ్యక్తులకు అది సాధ్యమవుతుంది. తను ఎదిగినటువంటి తన యొక్క ప్రస్థానాన్ని ఎవరైతే గుర్తుకుంచుకుంటారో అట్లాంటి వ్యక్తులు ఈ ఆర్థికపరమైనటువంటి సేవను అందించడానికి ముందుకుంటారు. నాకు బాగా అంటే చేసేటువంటి కార్యక్రమాలు అన్ని చాలా వరకు బాగా తెలుసు. మరి ఇక్కడ సారు ఇప్పుడే మన హెచ్ఎం సార్ చెప్పినాడు, ఎక్కడో ఉండి ఏదో స్థాయిలో ఉన్నా కూడా ఇప్పుడు ఒక రకంగా ఆలోచన చేస్తే ఈ ఊరిని గురించి కానీ, తర్వాత మనకు తిరిగినటువంటి ప్రదేశాన్ని గురించి కానీ గుర్తుంచుకోవాల్సినంత అవసరమైతే లేదు. కానీ తను ఆ రోజుల్లో పడినటువంటి శ్రమ కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, లేకుంటే ప్రత్యక్షంగా చూసినటువంటి సన్నివేశాలు కావచ్చు, వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మరి ఇట్లాంటి అంటే ఎవరికైతే ఏది సహాయం అందలను అలాంటి సహాయాన్ని అందిస్తున్నాడు మన శ్రీధర్ సార్ గారు. మీ సన్నిలు, ఎందుకంటే ప్రత్యక్షంగా నేను కూడా మీ నుంచి మా ఆఫీస్ పొందినటువంటి వాళ్ళలో మేము ఉన్నాము. మా ఆఫీస్కు మంచి నీటి సౌకర్యం కల్పించడానికి ఒక ఫిల్టరు, మామూలు ఇట్లాంటి చైర్లు ఉంటే దానికంటే ఒక స్థాయికి ఈ చైర్ ఉంటే బాగుంటుందని మన రవి సార్ ఒక రివాల్వింగ్ చైరు. ప్రధానోపాధ్యాయులు మీటింగ్ జరిగినప్పుడు తగినన్ని కుర్చీలు లేకపోతే మరి ఎంఆర్సీకి కూడా దాదాపు రాయలు ఈ ఒక నలభై కుర్చీలు కూడా అందించడం అనేది జరిగింది.